కంటైనర్లన్నీ ఉన్నాయి ఖాళీగా. జాగ్రత్త, మళ్ళీ ఖాళీ.
అన్నా వెనక్కి వెనక్కి మీరు వెనక అన్నా వెనక్కి రండి. రేష్
కంటైనర్లన్నీ ఉన్నాయి ఖాళీగా.
ఎండి గంటలు చూడు.
కంటైనర్లన్నీ ఉన్నాయి ఖాళీ. కంటైనర్లన్నీ ఉన్నాయి ఖాళీగా. తిరిగి పునరుద్ధరించాలా? జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటో తేదీ మూతేశారు. నేను జనవరి ఇరవయో తేదీ చెప్పాను, కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ ఎగుమతులు దిగుమతులు, రైతులకు సంబంధించిన రొయ్యలు, చేపలు, బియ్యము, పొగాకు, మిర్చి, గ్రానైట్ మొత్తం ఎగుమతులు దిగుమతులు ఆగిపోతున్నాయి. ఆఖరణ డర్టీ పోర్టు కింద మిగులుతుందని జనవరి ఇరవయో తేదీ చెప్పా. అదే జరిగింది. నేను ఆ రోజు చెప్పిన ఉత్త బొగ్గు, బూడిద, ఐరన్ ఓర్ తెచ్చి మా మొఖాన్ని కొట్టి మీరు కంటైనర్ పోర్ట్ ఎత్తుకెళ్ళిపోతున్నారు. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, గుంటూరుకి రైతులకు సంబంధించిన ఎగుమతుల్ని కిల్ చేస్తున్నారని చెప్పి చెప్పా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నోరు తెరవలే. ఇది ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఓనర్షిప్ రెండు వేల ముప్పై తొమ్మిదికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ అవుద్ది. అటువంటిది ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి తెలుగుదేశం టైంలో సివి రావు గారు పెత్తనం ఇది ఓనర్షిప్ ఉన్నప్పుడు ఒక సంవత్సరానికి తొమ్మిది లక్షల యాభై వేల నుంచి పది లక్షల కంటైనర్లు ఎగుమతులు దిగుమతులు జరిగినాయి. దాదాపు పన్నెండు వేల మంది దీని మీద బతికారు. డైరెక్ట్గా రెండు వేల మంది, ఇండైరెక్ట్గా పదివేల మంది ఉద్యోగాలు ఉన్నాయి. ఈరోజు అన్నీ పోయినాయి. రాష్ట్ర ప్రభుత్వానికి తొమ్మిది వందల నుంచి వెయ్యి కోట్ల ఆదాయం వచ్చింది. ఈరోజు పోయింది. ఓన్లీ డర్టీ కార్గోగా మిగిలిపోయింది. దుమ్ము ధూళి మా మొఖాన, మా పొలాలు, మా గ్రామాలు, మా జీవితాలు మీకు తాకట్టు పెట్టాం. సివి రావు గారు పది లక్షల కంటైనర్లే తీసుకుపోతే ఆఖరికి వైజాగ్, బాంబే, చెన్నై ఎయిర్పోర్టుతో పోటీ పడితే అటువంటిది ఈరోజు జీరో చేసేస్తే మేమేమనుకున్నాము, సివి రావు గారు పది లక్షలు అంటే అదానీ గారు ఇరవై లక్షలకి తీసుకుపోతారనుకున్నాం. ఇట్లా మునిగిపోద్ది పోర్ట్ అని చెప్పి మేము అనుకోలే. ఇక్కడున్న రైతులు వాళ్ళ తాతలు ముత్తాతలు ఇచ్చిన భూములు హ్యాండ్ ఓవర్ చేసి ఖాళీ చేసి వెళ్ళిపోయినారు కట్టుబట్టలతో, గ్రామాలు ఖాళీ చేసిపోయినారు. ఆ రోజు ఏడు లక్షల రూపాయలకి ఎకరా ఇచ్చాం. ఈరోజు యాభై లక్షలు, అరవై లక్షలు, కొన్ని రోడ్ సైడ్ కోటి రూపాయలు ఉన్నాయి. రైతులు ఉన్న ఆస్తులు బాగొట్టుకున్నారు. ఈరోజు దుమ్ము ధూళి మిగులుతా ఉంది. అందుకే నేను చెప్తుండా, ఇప్పుడు చెప్పొచ్చాం, జీజే రావు గారికి చెప్పొచ్చాం, అయ్యా అదానీ గారి లాంటి ప్రపంచంలోనే అత్యంత ధనికుడైన ఆయనకి వరల్డ్లో రిచెస్ట్ మ్యాన్లో పన్నెండు పదమూడు ర్యాంకులో ఉన్నాడు ఆయన. ఆయనకి ఇదంతా ఎంత, ఇది ఒక బొట్టు, నీటి బొట్టుతో సమానం ఆయనకి. అటువంటిది ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదని చెప్పి మేము చెప్పాం. మా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకేం కావాలో, ఈరోజు బీజేపీ, జనసేన, సిపిఐ అన్ని పార్టీలు వచ్చినాయి, ఏం కావాలో చెప్పండి, మేము ముఖ్యమంత్రి గారిని వేడుకుంటాం. మేమందరం ఒకటే నిర్ణయించుకున్నాం, దీంట్లో రాజీ లేదు. కూటమి అందరం కలిసి ఇతర పార్టీలు ఎవరు వస్తే వాళ్ళని తీసుకొని ఢిల్లీకి పోతాం, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం, chandrababu naidu గారికి విజ్ఞప్తి చేస్తాం, అదానీ గారి చేతులు పట్టుకుంటాం, కావాలంటే కాళ్ళు పట్టుకుంటాం, కానీ వదిలిపెట్టాం. కంటైనర్ పోర్టు తిరిగి రాకపోతే వదిలిపెట్టాం. రైతుల కోసం ఏమైనా చేస్తాం, తగ్గి కాళ్ళు పట్టుకుంటాం, కానీ పోర్టు కన్నా రివైవ్ చేయకపోతే జనం కోసం పోరాడతాం. అదానీ గారు మిమ్మల్ని వేడుకుంటున్నామయ్యా, రైతుల బిడ్డల తరఫున వేడుకుంటున్నామయ్యా, ఇది న్యాయమా అని చెప్పేసి అడుగుతా ఉండా. సివి రావు గారు కావాల్సిన ఆ ఎవరైతే ఆ కంపెనీలు ఉన్నాయో వాళ్ళందరికీ ఇక్కడ Max, M S C, C M A, C G M, Evergreen, Y M L, H M M ఇటు ఇటువంటి లైనర్స్ అందరూ తిరిగి కార్యకలాపాలు కొనసీ కొనసాగించేదాకా బర్త్ ఛార్జెస్, హ్యాండ్లింగ్ ఛార్జెస్ అంతకుముందు ఏమున్నాయో అవి ఇక్కడ మళ్ళీ అమలు చేయండి. ఆటోమేటిక్గా మీరు పెంచిన ఇవన్నీ తగ్గించేసి వెజల్స్ నడిపించండి, ఈ కంపెనీలన్నీ వస్తాయి, బ్రహ్మాండంగా మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. ఈ దేశంలో ఆ టాప్ ర్యాంకులో ఉన్న మూడింటితో మళ్ళీ పోటీ పడుద్ది. ఇది నిజంగా బాధగా ఉంది. వైజాగ్, బాంబే, చెన్నై పోర్టుతో పోటీ పడిన కృష్ణపట్నం పోర్ట్ ఈరోజు మూల కూర్చుందంటే మేము జీర్ణించుకోలేకపోతున్నాం. రాజీ లేకుండా పోరాటం చేస్తాం, జనం కోసం పోరాటం చేస్తాం. ఆ I mean ఉద్యోగాలు పోగొట్టుకున్న ముప్పై వేలు, యాభై వేలు, లక్ష, లక్ష యాభై వేలు వచ్చేవాళ్ళు ఈరోజు కూలికి పోయే పరిస్థితి వచ్చింది. పదివేల మంది వాళ్ళ కోసం పోరాడతాం. రైతులు ఎక్స్పోర్ట్ చేయాలంటే ఆ బియ్యం కానీ, రొయ్యలు కానీ, చేపలు కానీ, ఏదైనా సరే పంటలు, మిర్చి, ఇవన్నీ పొగాకు ఆడ పోవాల్సి వస్తుంది. కాటుపల్లి, అదానీ గారి పోర్టు కాటుపల్లి, అక్కడున్న ఎన్నూరు పోర్టులకు పోవాల్సి వస్తుంది. మూడు రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ కట్టాల్సి వస్తుంది. ఆ అడిషనల్గా కృష్ణపట్నం పోర్టు కంటే ఎంత అదనంగా అవుతుందో ఎగుమతికి ఆ డబ్బులన్నీ రైతులకి తగ్గించి వాళ్ళు కొంటున్నారు. అల్టిమేట్గా నష్టపోయేది రైతు బిడ్డలు, ఉద్యోగాలు చేసేవాళ్ళు. వాళ్ళ కోసం మేము ప్రాణాలు ఇచ్చేదానికి మేము ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధపడతాం. అదానీ గారికి నేను ఒకటే చెప్తున్నా, అయ్యా మిమ్మల్ని వేడుకుంటున్నాం, మిమ్మల్ని రైతు బిడ్డల కోసం, ఇక్కడ ఉద్యోగాలు చేసే బిడ్డలు కడుపు నింపేదానికోసం మేమందరం మేమందరం మిమ్మల్ని వేడుకుంటున్నాం. దయచేసి మంచి మనసు చేసుకోండి. మీకు మీకున్న స్థాయికి ఇది ఏమీ లేదు, ఇది పెద్ద ఇష్యూ కాదు. ఒక్క పది నిమిషాలు మీరు టైం స్పెండ్ చేసి కంటైనర్ పోర్ట్ రివైవ్ చేయండి అంటే యథాతథంగా పూర్వవైభవం వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అల్టిమేట్గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. ఫైనల్గా అదానీ గారికి విజ్ఞప్తి చేస్తాం. అదానీ గారికి మేము చెప్పాం, ఇప్పుడు అదానీ గారు ఢిల్లీలో టైం ఇస్తే, అదానీ గారు హైదరాబాద్కి వచ్చినప్పుడు టైం ఇస్తే, ఎక్కడ ఆయన టైం ఇస్తే మేమందరం ప్రత్యేక రైళ్లలో పోతాం, ఆయన దగ్గర పోయి వేడుకొని వస్తాం. మాకేం కొత్త కాదు. రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి రెండు వేల ఏడులో రెండు బస్సులు తీసుకోపోయినా ఈ భూమి ధరలు పెంచమని, నష్టపరిహారం పెంచమని. ఎన్టీ రామారావు గారి దగ్గరికి తొంభై నాలుగులో రెండు బస్సులు వేసుకోపోయినా పోయాం, పోయి అవి రివైవ్ చేయించుకున్నాం. అట్లా ఇప్పుడు కూడా అదానీ గారి దగ్గరికి పోయేదానికి మాకేమీ అడ్డం రాదు. ఢిల్లీకైనా ఎక్కడికైనా పోతాం, ఆయన చేతులు పట్టుకుంటాం. దయచేసి మా అభ్యర్థనను మరి సమ్మతించండి, ఒప్పుకోండి, మంచి మనసు చేసుకొని కంటైనర్ పోర్ట్ని మళ్ళీ తిరిగి ప్రారంభించమని కోరుతాం.